ఈ జనవరి ఫోర్టీన్త్ సంక్రాంతి పండుగని రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ప్రతి ఏడాది లాగానే ఈ ఇయర్ కూడా మంచు మోహన్ బాబు గారు విష్ణు మంచు ఫ్యామిలీతో కలిసి తిరుపతిలో పండుగను జరుపుకున్నారు. లక్ష్మీ మంచు ముంబైలో, మంచు మనోజ్ హైదరాబాద్లో సంక్రాంతి పండుగను సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అయితే విష్ణు ఈ రోజు తన సోషల్ మీడియా వేదికగా ఒక ఎమోషనల్ మెసేజ్ని పోస్ట్ చేశారు. ఆ మెసేజ్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. ఈ విషయాన్ని నేను ప్రపంచానికి చెప్పలేదు, కానీ కొన్ని స్టోరీస్ ఈ ప్రపంచం వినాలని నేను ఫీల్ అవుతున్నాను. నేను ఏది గొప్పగా చేయలేదు, ఈ సొసైటీకి నా వంతు సహాయం చేస్తున్నాను. ఇది మిమ్మల్ని ఇన్స్పైర్ చేస్తూ మీరు కూడా మీకున్న బలంలో అవసరమైన వాళ్ళకి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. నేను ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం మాతృశ్య ఫౌండేషన్లోని నూట ఇరవై మంది పిల్లల్ని దత్తత తీసుకున్నాను. వాళ్ళ ఎడ్యుకేషన్తో పాటు పండగలకి కొత్త బట్టలనిచ్చి వాళ్ళ ముఖంలో సంతోషాన్ని చూస్తున్నాను. నిన్న వాళ్ళని బ్రేక్ఫాస్ట్కి ఇన్వైట్ చేసి వాళ్ళతో కలిసి భోగిని సెలబ్రేట్ చేసుకున్నాను. వాళ్ళ నవ్వు ఒక ఆశీర్వాదం. వాళ్ళు కూడా పెరిగి వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తారని, ఇదే కైండ్నెస్ని కొనసాగిస్తారని ఆశిస్తున్నాను అంటూ ఎమోషనల్ మెసేజ్ని పోస్ట్ చేశారు విష్ణు.